Bharat, Bharat, Bharat Mata. Bharatiya Janata party. KCR down, down. KCR down, down. KCR down, down. Bharatiya Janata party. Bharat Mata key. Bharat Mata key. Bharat Mata key.
KCR! KCR! వద్దురా నాయనా! వద్దురా నాయనా! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ కార్యకర్తలపై అక్రమ కేసులు వెంటనే! బీజేపీ కార్యకర్తలపై అక్రమ కేసులు వెంటనే! భారతీయ జనతా పార్టీ! కేసీఆర్! కేసీఆర్!
భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! బండి సంజయ్ అన్న నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ! అరవింద్ అన్న నాయకత్వం!
మండల కేంద్రంలో BJP పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే బీజేపీ కార్యకర్తలపై రాష్ట్రంలో అక్రమంగా కేసులు బనాయించుకుంటా, లేదా బీజేపీ కార్యకర్తలను అనవసరంగా బెదిరించుకుంటా వాళ్ళ మీద కేసులు పెట్టుకున్నారు. దానికి నిరసనగా ఈరోజు బాల్కొండ మండలం బీజేపీ ఆధ్వర్యంలో కేసీఆర్ దిష్టిబొమ్మ గారిని దహనం జరిగింది. ఎందుకు భయపడుతున్నాడంటే, ఇప్పుడు రాబోయేది తెలంగాణలో 2023లో బీజేపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి దీన్ని చూసి ఓర్వలేక కేసీఆర్ గారు భయపడి ఇప్పటి నుంచి ఈ బీజేపీ కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి ఇట్లా దౌర్జన్యంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ జరిగింది. భారత్ మాతా కీ! కేసీఆర్! కేసీఆర్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!